హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మొదటిసారి నా ఛానల్ చూస్తున్నారా? అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి అనమాట. సో ఈరోజు అయితే నేను శివన్నతో ఇంటర్వ్యూ జరిగిన బజ్ ఇంటర్వ్యూ అయితే చెప్తా అనమాట కళ్యాణ్ గురించి. సో కళ్యాణ్ బజ్ ఇంటర్వ్యూ ఏం జరిగింది, ఆయన ఏం మాట్లాడిండు, దాని గురించి అయితే ఇప్పుడు డిస్కషన్ చేస్తా. సో కళ్యాణ్ నాకెందుకో కొంచెం తనుజ గురించి ఎక్కువగా మాట్లాడి ఉంటే బాగుండేమో అనిపించింది. ఎందుకంటే కళ్యాణ్ కప్పు తీసుకోనికి main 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 reason Tanuja. Tanuja support వల్లే, తనుజ ఎంకరేజ్మెంట్ వల్లే, తనుజ తను మోటివేషన్ చేయడం వల్లే ఈరోజు కళ్యాణ్ కప్పు తీసుకోనీకి వచ్చిండు. లేదంటే కళ్యాణ్లో ఎక్కడ అండి అంత స్పిరిట్, అంత గేము చెప్పండి. దివ్య బయట నుంచి వచ్చి తిట్టింది, ఓకే నువ్వు ఇట్లా ఆడుతున్నావు అట్లా ఆడుతున్నావు అని చెప్పి గట్టిగా మాట్లాడింది. ఆమెతోటి కెప్టెన్సీ బ్యాండ్ వేయించుకున్నా ఓకే, అంతవరకు బాగానే ఉంది. కానీ ఎక్కువగా మోటివేషన్ చేసింది, ఎక్కువ సపోర్ట్ చేసింది తనుజనే కదా. సో తనుజ గురించి ఎక్కువగా మాట్లాడలేకపోవడం అనేది నాకు ఎందుకో కొంచెం బాధగా అనిపించింది. అండ్ ఇంకొకటి శ్రీజ గురించి, ప్రియా గురించి, వీళ్ళందరి గురించి చెప్పిండు, ఓకే బాగానే ఉంది. నేను కళ్యాణ్ని అగ్ని పరీక్ష షో నుంచి చూస్తూ ఉన్నాను అనమాట. అగ్ని పరీక్ష షో నుంచి చూస్తూ ఉన్న కళ్యాణ్ గురించి గేము స్టార్టింగ్ మంచిగా ఆడతాడు ఆడతాడు అనుకున్నా, కానీ ఆడలా. అసలు ఏడాడిండు గేమ్, అసలు ఏం ఆడలే. 3 వారాలు గేమ్ ఆడలే. అదేంటక్క నువ్వు కళ్యాణ్ సపోర్ట్ చేసినావు కదా, కళ్యాణే విన్నర్ అవుతాడు అనుకున్నావు అన్నావు కదా, మళ్ళీ ఏంటి ఈరోజు కళ్యాణ్ గురించి నెగిటివ్ మాట్లాడుతున్నావు అని అనుకుంటున్నారు. కళ్యాణ్ విన్నర్ అవుతాడని ఎట్లా చెప్పినా, కళ్యాణ్ ఒక ఆర్మీ, సో ఖచ్చితంగా బిగ్ బాస్ టీమ్ ఆర్మీకే కప్పిస్తుంది. రైతు బిడ్డ కప్పియలేదా? సో అట్లనే ఆర్మీకి కప్పిస్తుంది. సో నెక్స్ట్ ఏదో ఒక మళ్ళా డాక్టర్ బిడ్డనో ఇంకా ఏ బిడ్డనో వచ్చారనుకో వాళ్ళకే కప్పులు ఇస్తారు. ఎందుకంటే బిగ్ బాస్ అనేది హైలో ఉండాలి కదా. కానీ ఇక్కడ గేమ్స్ ఆడే వాళ్ళకి ఎందుకు ఇవ్వడం లేదో నాకైతే అర్థం కావడం లేదు. డెమోన్ పవన్ ఆడినంత గేమ్ ఈ హౌస్లో ఎవ్వరు ఆడరు అసలు, అంత బాగా ఆడతాడు డెమోన్ పవన్. కానీ డెమోన్ పవన్ని తొక్కేసి, కళ్యాణ్ని కూడా తొక్కేసి తనుజన్ హైప్లో లేపిండు బిగ్ బాస్ స్టార్టింగ్లో. తర్వాత రాను రాను ఆర్మీ నుంచి కూడా సపోర్ట్ వచ్చేసరికల్లా బిగ్ బాస్ ఏం చేసిండు, కళ్యాణ్ని హైప్లో లేపి తనుజని కిందకు లాగేసిండు. కానీ కళ్యాణ్ని హైప్లో అవ్వడానికి మెయిన్ రీజన్, కళ్యాణ్ గేమ్లో ఉండడానికి గట్టిగా మాట్లాడడానికి మెయిన్ రీజన్ ఎవరు? తనుజ. మరి తనుజని ఎలా మర్చిపోతావు కళ్యాణ్? తనుజ గురించి నువ్వు ఒక్క 1 మినిట్ కూడా సరిగా మాట్లాడలేదే. నువ్వు బయట ఎంత మాట్లాడినావు అనేది సంబంధం లేదు. నువ్వు స్క్రీన్ మీద ఒక ఇంటర్వ్యూలో ఒక లేడీ గురించి ఎంత మాట్లాడుతున్నావు, అది జనాలకు ఎంత చేరుతుంది అనేది ఇంపార్టెంట్.
తనుజ గురించి నువ్వు ఇంత చిన్నగా ఎట్లా మాట్లాడతావు? ఎంత మోటివేషన్ చేసింది, నువ్వు తనుజ చుట్టే తిరిగినావు, తనుజతోనే ఫ్రెండ్షిప్ చేసినావు, మంచి ఒక క్యూట్ బాండ్ ఉంది. కానీ స్టేజ్ మీద తనుజ విన్ అవ్వకుండా నువ్వు విన్ అయినావు చూడు, అక్కడ ఉన్న ఇమ్ము అండ్ రీతు అయినా నీకు క్లాప్స్ కొట్టలేదు, కానీ తనుజ వెంటనే స్మైల్ ఇచ్చి క్లాప్స్ కొట్టింది. సో బంగారం అనిపించింది. నాకు కూడా, నేను కూడా చాలా ఫీల్ అయ్యాను. నేను ఎందుకు తనుజకి నెగిటివ్గా మాట్లాడినా అంటే గేమ్స్ పరంగా, నేను పర్సనల్గా ఏది మాట్లాడలేదు. ఏ దాని గురించి అయినా సరే నేను పర్సనల్గా కొంచెం కూడా మాట్లాడలేదు. గేమ్ పరంగానే నాకు నచ్చలేదు, నచ్చలేదు కాబట్టి నచ్చలేదని చెప్పిన. అండ్ కళ్యాణ్ కూడా నచ్చలేదు స్టార్టింగ్లో. కళ్యాణ్ 3 వీక్స్ నచ్చనే లేదు. తర్వాత నుంచి తను గేమ్ ప్లే మార్చుకున్నాడు. సో ఆర్మీకే ఖచ్చితంగా విన్ అవుతాడు. తను మళ్ళీ కళ్యాణ్ హాస్టల్ లైఫ్ గురించి కానీ, వాళ్ళ మమ్మీ డాడీ గురించి కానీ, అండ్ సుమనన్నకు హెల్ప్ చేసే విధానం గురించి కానీ, హౌస్లో అందరితో మంచిగా ఉండే విధానం గురించి నచ్చేసిండు కళ్యాణ్. సో ఇదంతా వెనకాల బ్యాక్గ్రౌండ్లో తనుజ చేస్తున్న సపోర్టివే కదా, తనుజ ఇచ్చిన మోటివేషనే కదా, తనుజ వల్లే కదా. సో తనుజ గురించి నువ్వు ఎంతలా ఫీల్ అయినావు అసలు హౌస్లో? అదొక ఫ్రెండ్షిప్ అని, ఇంకా ప్రీవియస్ ఈయనకున్న రిలేషన్షిప్ ఏదైతే ఉందో ఆ సేమ్ రిలేషన్షిప్ ఎట్లయితే ఉందో సేమ్ తనుజని చూస్తే అట్లా అనిపించింది అంట. సో అందుకే అంత తొందరగా కొన్ని నెలల్లోనే అంత కనెక్ట్ అయిపోయిందంట. సో అది కొన్ని విషయాలు మనం చెప్పుకుంటే బాగుంటాయి, కానీ రియల్ లైఫ్లో అంత మంచిగా అనిపించాయి. ఆ స్క్రీన్ ప్లే ఒక బిగ్ బాస్ షో అనేది ఒక స్క్రిప్టెడ్ షో లాగా అనిపిస్తుంది చూస్తే. సో అట్లనే జరిగింది అనుకోండి ఈ సీజన్ మొత్తం. సో ఇంకా మళ్ళా శివాజీ అన్న అయితే అడిగిండనమాట, నువ్వు వస్తూ వస్తూనే చేతులు రుద్దుతూనే ఉన్నావు, నీకు ఒక ఓదార్పు యాత్ర స్టార్ అని చెప్పేసి ఇచ్చిర్రు. సో బయట పికిల్ అదే పచ్చల పాప వచ్చి నీకు చెప్పింది, మళ్ళీ దాని గురించి నీ ఒపీనియన్ ఏంటి అన్నప్పుడు, మాకు ఫ్రెండ్షిప్లో నేను కొంచెం ఓవర్గా రియాక్ట్ అయ్యి అట్లా చేసినా, సో అది బయట నెగిటివ్గా వెళ్తుందని నాకు తెలియలేదు. సో ఇంకా నాకు వచ్చి చెప్పింది ఓకే, కానీ నా వెనకాల కూడా మాట్లాడేసరికల్లా నేను హర్ట్ అయినా అని చెప్పేసి అన్నాడు అనమాట మనోడు. సో ఓదార్పు యాత్రనే కదా స్టార్టింగ్లో వచ్చింది కళ్యాణ్ది, ఓదార్పు యాత్రనే. ఈరోజు విన్నర్ అయినావంటే ప్రతి దానికి ఎమోషనల్, మామూలు ఎమోషనల్ కాదు అసలు. నిజంగా ఎంత సెన్సిటివ్ రా బాబు ఈ అబ్బాయి అనిపిస్తుంది, అంత ఎమోషనల్ అనమాట కళ్యాణ్. సో ఓదార్పు యాత్ర వేసిండు. ఈయన ఎంత ఏడుస్తాడో అవతల వాళ్ళు అంత ఏడిస్తే అంత ఓదార్పు యాత్ర వేసాడనమాట. సో అటువంటి వాడు విన్ అయిండు, చెప్పిండు వస్తున్నా కొడుతున్నా అని చెప్పిండు. నేను నిజంగా అంత ఫైర్తో చెప్తున్నాడు కాబట్టి నిజంగా ఎంతలా ఆడతాడురా అని అయితే అనుకున్నా. కానీ అక్కడ ఏమంత ఆడనలేదు. అండ్ ఇంకొకటి, ఇమ్ము కంటే కూడా అంత ఎక్కువ పర్ఫార్మెన్స్ ఇవ్వలేదు. నేను చెప్తున్నా, ఇమ్ము ఇచ్చినంత పర్ఫార్మెన్స్ కూడా ఇవ్వలేదు. ఇమ్మానుయేల్ ఎంత బాగా ఆడిండు, ఎంత ఎంటర్టైన్మెంట్ చేసిండు, ఎంత నవ్వించిండు. ఇదంతా బిగ్ బాస్ టీము ఏంటో మరి అనిపించింది.
ఇంకా తనుజ గురించి చెప్పాలి అంటే గనక, తనుజ అసలు మనం ఎవరికైనా సరే సహాయం చేస్తామనుకో, మనం విన్ అవ్వం. సహాయం చేసిన వాళ్ళే విన్ అవుతారు. అది నిజంగా తనుజని చూస్తే అది ఈజీగా అర్థమైపోతుంది. మనము ఒకరు గెలుపు కోరుకున్న వాళ్ళు ఎప్పుడైనా సరే ఓడిపోతూ ఉంటారండి. అది నిజంగా నిజం చెప్తున్నా నేను. ఎప్పుడైతే తనుజ కళ్యాణ్ని ఎంతలా మోటివేషన్ చేసింది, ఎంతలా ముందు తీసుకొచ్చిందో, తను ఎంత చేంజ్ అయ్యిండో, ఆ చేంజింగ్ అనేది ఇక్కడ తనుజనే తొక్కేసింది. తనుజ గెలవకపోవడానికి రీజన్ అయితే కళ్యాణే అని చెప్పాలి. కళ్యాణ్ అనేవాడు గేమ్ చేంజ్ అనేది చేసుకోకపోయి ఉంటే కనుక తనుజ వల్ల, సో కళ్యాణ్కి అసలు విన్నింగ్ అనేది లేదు, విన్నరే అవ్వకపోతుండే చెప్పాలంటే. తనుజనే విన్ అవుతుండే ఖచ్చితంగా. ఎందుకంటే బిగ్ బాస్ టీం మొత్తం స్టార్ మా ముద్దు బిడ్డ, ముద్ద మందారం బిడ్డని విన్ చేద్దామని చెప్పేసి ఎంత హై రేంజ్లో ఉంది తన ఓటింగ్. అటువంటి పిల్ల టాప్ 2లో ఉంది అంటే ఆమె ఎమోషనల్, అబ్బా గుండె అబ్బా ఎంత బరువెక్కిపోయి ఉంటుంది అంటారు చెప్పండి. నాకైతే నిజంగా బిగ్ బాస్ అయిపోయేంత దాకా ఇచ్చిన రివ్యూస్, తనుజ స్టేజ్ మీద కన్నీళ్ళు అండ్ తనుజ గురించి చెప్పకపోవడం కానీ, తనుజ గురించి ఎక్కువగా మాట్లాడలేకపోవడం కానీ, నేను నిజంగా హర్ట్ అయినా. కళ్యాణ్ గెలవడం, కళ్యాణ్ విన్ అవ్వడం ఓకే బాగానే ఉంది, కానీ అరే నువ్వు అంత మంచిగా మోటివేషన్, అంత మంచిగా ముందుకు రావడానికి కారణమే తనుజ కదా. ఎంతలా చెప్పాలి అసలు తనుజ గురించి, నువ్వు ఎంత చెప్పినా తక్కువే అనిపించింది నాకు. తనుజ ఎంత మోటివేషన్ ఇచ్చింది, ఎంత మంచిగా సపోర్ట్ చేసింది, ఎంత బాగా నీతో ఉండి నీకు సపోర్ట్ చేస్తూ, ఇంకొకటి లాస్ట్ కెప్టెన్సీ ఎంత సపోర్ట్ చేసిందండి తనుజ. సో అక్కడ కూడా అసలు తనుజకి ఆ ఫైనల్ టికెట్ టు ఫైనల్కి కూడా మస్తు సపోర్ట్ చేసింది, లాస్ట్ కెప్టెన్సీకి సపోర్ట్ చేసింది. కానీ ఎందుకు తనుజతో అప్పుడు కూడా అంత బాగా మాట్లాడినట్టు కానీ అనిపించలేదు. And final to ticket to final to గెలుచుకున్నప్పుడు కూడా తీసుకెళ్ళి తనుజ చేతిలో పెడతాడు అనుకోండి. నేను కూడా ఆ రోజు దీని మీద నేను అప్పుడు మాట్లాడలేదు అని ఇప్పుడు మాట్లాడుతున్నా, అప్పుడు పెట్టలేదు. సో ఒక సామాన్యుడి గెలుపుకి ఒక సెలబ్రిటీ కారణమైంది చెప్పాలి అంటే. ఒక సామాన్యుడు అసామాన్యుడు అయ్యేంటంటే దానికి కారణమే సెలబ్రిటీ. సో కామనర్గా వచ్చిండు, తన పర్ఫార్మెన్స్ ఎంతైతే ఇద్దామనుకున్నా అంత ఇచ్చిండు. లోపటికి పోయిన తర్వాత బయట చెప్పినంత గట్స్, బయట చెప్పినంత స్టైల్ లోపలికి వెళ్ళిన తర్వాత ఏమీ లేదు. 3 వారాల తర్వాత ఎలిమినేట్ అయిపోతాడు అనుకున్న టైంలో తనుజ ఇద్దరు ఒక టీమప్ అయి ఆడిన గేమ్ నుంచి వాళ్ళు ముందుకొచ్చారు. అండ్ ఇంకొకటి భరణి గారు దివ్య ఇద్దరు ఒక టీమప్ ఉన్నప్పుడు ఒక వ్యక్తిని తీసేయండి అన్నప్పుడు ఇక్కడ తనుజతో కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి అక్కడ శ్రీజ వాళ్ళ టీంని తీసేసారు కాబట్టి శ్రీజ ఎలిమినేషన్ అయింది ఆ వీక్లో. ఈ ఇద్దరు టీమప్ ఉండి గేమ్స్ ఆడుతున్నప్పుడు.
సో, నాకైతే నిజంగా బాధ అనిపించిందండి. తనుజ గురించి 1 మినిట్ కూడా ఒక్క నిమిషం మాట్లాడలేదే. 20 నిమిషాల వీడియోలో, 20 నిమిషాల ఇంటర్వ్యూలో ఒక్క 1 మినిట్ కూడా పూర్తిగా ఎక్కువ మాట్లాడలేకపోయినావు. దివ్య కరెక్ట్, దివ్య వల్ల నువ్వు చేంజ్ అయినావు అని చెప్తున్నావు. దివ్య వల్ల కాదు, ఎక్కడరా దివ్య వల్ల అనిపిస్తుంది నాకు. దివ్య చెప్పింది అయిపోయింది, నువ్వు కెప్టెన్ అయినావు ఓకే బాగానే ఉంది. కానీ టీమప్ అయినప్పటి నుంచి నువ్వు గెలిచినావు, టీమప్ అయినప్పటి నుంచి నువ్వు చేంజ్ అయినావు. తనుజతో నువ్వు ఎక్కువ టీమప్ అయినా, వీక్ మొత్తం టీమప్ అయినప్పటి నుంచి నువ్వు ఎక్కువగా విన్నింగ్ లెవెల్స్ కానీ మాట్లాడడం కానీ అదంతా ఎక్కువగా వచ్చింది. అంతకుముందు ఏం లేదనిపించింది. సో అదే అంతే. నాకైతే ఒకటి చెప్పాలనిపించిందండి, మనం ఎవరికైతే సరే ఎక్కువగా మనకి మనం సపోర్ట్ చేస్తాం కదా, అరే వాళ్ళు గెలిస్తే నేను గెలుస్తా అని అనుకుంటాం చూడు, వాళ్ళు గెలిస్తే నువ్వు గెలవు, నువ్వు ఓడిపోతావు. ఎందుకంటే వాళ్ళు పట్టించుకోని కూడా పట్టించుకోరు గెలిచిన తర్వాత అనిపించింది. తనుజన్ అండ్ కళ్యాణ్ ఇద్దరిని చూస్తే అరే ఆ పిల్లతో ఎక్కువగా ఎంత బాండింగ్ అసలు. ఇప్పుడు ఇట్లా కూడా అనిపిస్తుంది, టీవీలో కనిపించనీక సెలబ్రిటీస్ తోటి చుట్టూరా తిరిగిన సంజనా గారు అన్నారు కదా, మీరు అనుకుంటుండొచ్చు గెలిచిండు కదా, గెలిచింది కూడా మీరు ఉంచకపోతే ఎట్లా అని చెప్పేసి, ఏంటక్క సపోర్ట్ చేసిన ఇట్లా మాట్లాడుతున్నావు అని చెప్పేసి. నేను సపోర్ట్ చేసినా కాదనడం లేదు, కానీ తనుజ గురించి తక్కువ మాట్లాడిండు, నాకు అది నచ్చలేదు. తనుజ గురించి ఇంత తక్కువగా ఎట్లా మాట్లాడతారు? మనకు సపోర్ట్ చేసిన వాళ్ళను ఎంతలా గుర్తుంచుకోవాలంటే అంతలా గుర్తుంచుకోవాలి, మర్చిపోవద్దండి. అట్లా గెలిచినాం కదా అని చెప్పేసి మర్చిపోకూడదు. నాకట్లా అవసరానికి వాడుకొని వదిలేసేటోళ్ళని చూస్తూ ఉంటే చెడ్డ చిరాకు అసలు. నువ్వు రోజు ఆమె గురించి మాట్లాడినా తప్పులేదు అసలు. ఆ 20 నిమిషాల వీడియోలో 10 నిమిషాలు నువ్వు తనుజ గురించి చెప్పినా తప్పులేదు అసలు. నువ్వు ఇండస్ట్రీ కొత్త అయి ఉండొచ్చు, సెలబ్రిటీస్కి కొత్త అయి ఉండొచ్చు, కానీ బిగ్ బాస్ హౌస్లో నువ్వు తనుజతోటే కదా ఎక్కువగా ఉన్నావు, తనుజతోటే కదా ఎక్కువగా మాట్లాడినావు, తనుజతోటే కదా నీకు ఎక్కువ బాండ్ ఉంది. తనుజకి ఏదైనా అయితే తట్టుకోలేవు, తనుజ కళ్ళు తిరిగి పడితే తట్టుకోలేవు, తనుజ ఏడిస్తే తట్టుకోలేవు, ఇప్పుడు తనుజ బాధపడితే తట్టుకుంటున్నావా కళ్యాణ్? ఎందుకు కళ్యాణ్ తనుజ గురించి ఎక్కువగా చెప్పలేకపోయినావు? ఎందుకో చెప్పు, నాకైతే అర్థం కాలేదు, నాకు నచ్చలేదు. ఆడియన్స్ చూస్తున్న ఎవరైనా సరే, పెద్దగా మన కామెంట్లు రావులేండి, వచ్చినప్పుడు చూసుకుందాం, లాంగ్ వీడియోస్కి ఏం రావులే. నాకెందుకో తనుజకు ఇంకెక్కువగా తనుజ వల్లే నేను ఇదంతా చెప్పిండు, లీస్ట్ అని కాదు అని చెప్పేసి లాస్ట్లో చెప్పిండు, లీస్ట్ అని కాదు నీ వల్లే నేను ఇది గెలుచుకున్న అంత పెద్ద స్టేజ్ మీద చెప్పిండు. కానీ బజ్ ఇంటర్వ్యూలో ఎందుకు చెప్పలేకపోయినావు, ఎందుకు ఎక్కువగా మాట్లాడలేకపోయినావు అనేది నా పాయింట్. సో దీనిపైన మీ ఒపీనియన్ అనేది ఖచ్చితంగా చెప్పండి. వీడియో కింద కామెంట్లో రాయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటిదాకా నా వీడియోని చూసిన మీ అందరికీ thank you so much. Bye.